ఏంట్రా అబ్బాయి ఇంత రాత్రిపూట వచ్చావు? గోపిగాడి దగ్గర కళ్ళు తాగుదామని వచ్చాను. ఆల్రెడీ ఫుల్లుగా తాగే ఉన్నావు కదరా, అది అడగటానికి నువ్వెవరవే దేబరేస్ మొఖందాన? నిన్నెక్కడో చూసినట్టుందే. నువ్వు సుధాకర్ గాడి భార్యలాగా ఉన్నావు. అవును, నీకెలా తెలిసింది? అందరూ అనుకుంటున్నారులే, కొబ్బరి తోట వైపు వెళ్ళకండి, అక్కడ సుధాకర్ గాడి భార్య దయమై తిరుగుతుందని. హాయిగా వాడితో ఉండి కాపురం చేసుకోవాల్సిన దానివి ఇలా వాడి చేతిలో చచ్చి దయమై కూర్చున్నావా? వాడేమో ఇంకో పెళ్లి చేసుకొని హాయిగా దాంతో సినిమాలని షికార్లని జల్సాగా ఉంటున్నాడు. అయినా వాడు నిన్ను ఎలా చంపాడే? నిన్ను చూస్తే యాపిల్ పండులా నిగనిగలాడుతూ ఉన్నావు, కొరుక్కొని తినాలనిపిస్తుంది. ముందు నీ కథ వినాలని ఉంది, ఆ తర్వాత వెళ్ళి కళ్ళు తాగాలని ఉంది. కనుక ఆలస్యం చేయకుండా చెప్పు. అది సరే కానీ నర్సిగా, ఇంకో విషయం, మా ఆయనకు పిచ్చి ఎక్కువైందా తగ్గిందా? ఏవేవో పనులు చేసుకుంటూ పిచ్చి పిచ్చిగా వాడిలో వాడే వాక్కుంటున్నాడు. అయినా అటువంటి మానసిక రోగం గురించి నీకెందుకు కానీ అసలు ఏం జరిగిందంటే, మా ఆయన బంగారం, నన్ను కంటికి రెప్పలా చూసుకుంటాడు. నేను ఏదైనా సరే అడిగి అడగకముందే తెచ్చి నా ముందు ఉంచుతాడు. నాకు పిల్లలు పుట్టడం లేదని, పిల్లలపై ఆయనకున్న కోరికను తీర్చుకోలేకపోతున్నానని ఎంతో బాధపడేవాడు. ఆయన బాధను చూడలేక రెండో పెళ్లి చేసుకోమని ఎన్నోసార్లు బ్రతిమిలాడాను. నువ్వే నా ప్రాణం, నువ్వు లేకుండా క్షణం కూడా బ్రతకలేనంటూ కపట ప్రేమ నటిస్తూ ఒక వీడియో తీసి నన్ను ఉరేసి చంపాడు. పిల్లలు పుట్టడం లేదనే కారణంతో ఆత్మహత్య చేసుకున్నానని అందరినీ నమ్మించాడు. ఇదిరా నా కథ. నువ్వే ఒక పిల్లను కనవచ్చు కదా, కంటే నీ అందం ఏమైనా తగ్గిపోతుందా? కుక్క దచ్చిన వాసనలా కంపు కొట్టే చండాలం మొహందాన. ఒరే దరిద్రుడా, నీచమైన తాగుబోతు ఎదవా, అతి తొందరలోనే నీ శవాన్ని తగలయ్యా. తిరగటం, తాగటం, వాగటం తప్ప మరో పని తెలియని నీచ దరిద్ర కొట్టు సన్నాసి.
నోటికి వచ్చిన తిట్లన్నీ తిడుతూ వాడి మీద గట్టిగా అరుస్తూ ఉండగా మిగతా దయ్యాలన్నీ వచ్చేసి, ఏంటి గొడవ? అయినా బ్రతికున్న వాడితో నీకు గొడవేంటి? లేకపోతే ఏంటే తాగుబోతు ఏదో మాట్లాడేది? పిల్లలు మనం అనుకుంటే పుడతారా అంటే దానికి దేవుడు ఇవ్వాలిగా ఆ వరం. సరేలే, ఇప్పుడు అనుకొని ఏం లాభం? బ్రతికున్నప్పుడే మనిషి కోరికలైనా ఆశలైనా మరి ఏదైనా అని ఆ దయ్యాన్ని మిగిలిన దయ్యాలన్నీ అక్కడి నుండి తీసుకొని వెళుతున్నాయి. అప్పుడు మళ్ళీ తాగుబోతు నర్సుగాడు, పోనీ నా దగ్గరికి వస్తావా? ఎంతమంది పిల్లలు కావాలంటే అంతమందిని పుట్టిస్తాను. ఈసారి దయ్యాలన్నీ కలిసి వచ్చి వాడిని చితకబాదాయి. తర్వాత అతను మెల్లగా లేచి తన జేబులో ఉన్న కళ్ళు బాటిల్ తీసి తాగి అక్కడే పడిపోయాడు. ఛీ, తాగబోతే అదవా అనుకొని అక్కడి నుంచి మాయమయ్యాయి దయ్యాలు. ఉదయం సూర్యుని వెలుగు నర్సిగాడి ముఖంపై పడటంతో, రేయ్ ఎవడ్రా ముఖంపై లైట్ వేసింది? ఓ సూర్యదేవా, నువ్వెందుకయ్యా రోజు ఉదయాన్నే నన్ను లే నిద్రలేపుతావు? లేచి నేను చేయవలసిన అవసరమైన పనులు ఏమున్నాయి కనుక? అక్కడ నుండి లేచి తన ఇంటికి వెళ్ళాడు. కొడుకుతో, ఏంట్రా నాన్న ఎప్పుడు ఆ కంప్యూటర్ పిచ్చేనా? నీకు తాగటం ఎలా పిచ్చో, కంప్యూటర్లో ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డాను, అందుకే ఆమెతో చాటింగ్ చేస్తున్నానులే, కానీ నువ్వు వెళ్ళి పడుకో. చేస్తే చేసావులే కానీ వాళ్ళ నాన్న కూడా బాగా మందు తాగే అలవాటు ఉందో లేదో కనుక్కో. ఒకవేళ లేదంటే వెంటనే ఆ పిల్లను మర్చిపో అంటూ వంటగదిలో ఉన్న భార్య దగ్గరికి వెళ్ళి, ఏమేయ్ ఆకలేస్తుంది, టిఫిన్ ఏం చేశావు? అక్కడ నీ పిండాకోడు వండి ఉంది, తినరా తాగుబోతు చచ్చినోడా. రాత్రంతా తాగి ఎక్కడ పడిపోయావురా ముదరష్టం చచ్చినోడా? మూడు వందల అరవై రోజులు తాగుతూనే ఉంటావు, ఛీ నీ బతుకు తగలయ్యా, నీదొక బతికేనా? ఏయ్ ఏంటే నోటికొచ్చినట్లు వాగే వాగుతున్నావు? నిన్ను పెనంలేసి కాలుస్తా, అరవకుండా తిను, లేదంటే పందిపొనుల గుంటలో నీళ్లు తెచ్చి నీ తల మీద పోస్తా, తాగుబోతు చచ్చినోడా.